దాసరి సుహాసిని మూడవ వర్ధంతి సందర్భంగా సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేటలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు పండ్లను పంపిణీ చేశారు. అనంతరం వైద్యశాలకు దుప్పట్లను బహూకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tdp మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి మరియు జనసేన జిల్లా యువత అధ్యక్షులు గుడి హరికుమార్ రెడ్డి విచ్చేసి పేషెంట్లకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాసరి విజయ్ కుమార్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని తెలిపారు. సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ తరపున 3 సంవత్సరాల నుంచి మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. 10వ తరగతి ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు గత 3 సంవత్సరాల నుంచి 25,000 రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇలాగే సేవా మార్గంలో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల medical officer Sunil, Leburu MPTC Kanpuru Madhusudan Reddy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ నా సోదరుడు దాసరి విజయ్ కుమార్ ధర్మపత్ని సుహాసిని చనిపోయి నేటికి శివైక్యం చెంది 3 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఆమె చనిపోయినా కానీ ఆమె పేరిట ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా మీకు ఇంతకుముందే తెలిసిందే, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కూడా మనం ఆ ట్రస్ట్ పేరు మీద మనం రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఇక్కడే మన ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆమె చనిపోయిన దినమును కూడా మనం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న మన సోదరుడికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సేవలు చేయడమే సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు. కాబట్టి మానవులకి సేవ చేసే దాంట్లోనే ఉన్న తృప్తి మరే దాంట్లో లేదు. ఇది మాకు మా గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా దైవం వేమిరెడ్డి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు చూపించిన దారి సేవ. నాయకులంటే కాలరెగరేసుకొని తిరగడం కాదు, సేవ చేయడమే. ముందు సేవ చేయండి, తర్వాత మీకు రావాల్సిన పేరు అదే వస్తుంది. సేవే ముఖ్యం అని చెప్పేసి వారు చూపించే మార్గంలోనే వాళ్ళు చేస్తూ మాకు చూపించే దారిలోనే మేము నడుస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు మన ఇందుకూరుపేట మండలంలో, మన కోవూరు నియోజకవర్గంలో అందరూ రెడీగా ఉంటారు. కాబట్టి మరొక్కసారి మన ఈ 30 పడకల హాస్పిటల్లో ఇవాళ రోగగ్రస్తులకి, వ్యాధిగ్రస్తులకి ఫలాలు అలాగే దుప్పట్లు వారికి అందించడం జరిగింది. అలాగే మన ఇందుకూరుపేట హాస్పిటల్ కూడా ఇంతకుముందు లేనంత విధంగా చాలా డెవలప్మెంట్ జరిగింది. ఇక్కడ మన సునీల్ సార్ ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్లో చాలా చాలా ముఖ్య పరికరాలు ఇప్పుడు చూడండి, సిజేరియన్స్ కూడా మనకి ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను చూడడం జరిగింది, గడ్డి మందు తీసుకున్న వ్యక్తిని కూడా నార్మల్ స్టేజ్కి సరైన సమయంలో వాళ్ళని తీసుకొస్తే నార్మల్ స్టేజ్కి అతన్ని బ్రతికించడానికి, అలా సర్వైవ్ చేయడానికి ఇక్కడ కూడా మనకి మన దగ్గర అన్ని మందులు, అటువంటి సిన్సియర్ సీనియర్ డాక్టర్స్ మనకు అందుబాటులో ఉన్నారు అని సార్ చెప్పడం కూడా చాలా అభినందనీయం. అలాగే మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము చేయుటకు ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. ఈ కార్యక్రమాన్ని మా సోదరుడు ఇంత ఇదిగా చేస్తున్నందుకు మరొకసారి అతనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నమస్కారం. ఈరోజు మా సోదరుడు, మిత్రుడు దాసరి విజయ్ కుమార్ గారి ధర్మపత్ని శివైక్యం చెంది 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పలు రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఇందుకూరుపేట మండలంలో ఎవరైతే 10వ తరగతిలో మొదటి మార్కు తెచ్చుకుంటారో వాళ్ళందరూ కూడా ట్రస్ట్ ద్వారా 25,000 రూపాయల బహుమతులు ఇప్పటికే ఈ 3 సంవత్సరాల్లో చాలామంది విద్యార్థులు కూడా మన ఎమ్మెల్యే గారి చేత ఇటీవల ఇప్పించడం జరిగింది. అంతకుముందు వారే చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. లాస్టు సెప్టెంబర్ 2వ తేదీ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు 50 మంది రక్తదానం చేయడం జరిగింది. అదే వారంలో మళ్ళీ ఆదివారం 7వ తేదీ మరో సుమారు 36-37 మంది రక్తదానం చేయడం జరిగింది ఇదే హాస్పిటల్లో. ఈరోజు ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి రోగులందరూ కూడా పలు రకాల పళ్ళు అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈ హాస్పిటల్లో 30 పడకల హాస్పిటల్ అని 30 పడకలకి సంబంధించినటువంటి బెడ్షీట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సేవే మార్గం, ప్రేమే లక్ష్యం, మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ దూసుకెళ్తూ ఉంది. ఆమె లేని లోటు తీర్చలేం కానీ ఆమె ఆశయాలకు అనుగుణంగా ఆమె అడుగుజాడల్లో నడుస్తూ మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. కోవూరు నియోజకవర్గం ఎలా అభివృద్ధిలో దూసుకెళ్తూ ఉందో, సేవా మార్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎలా ముందుకెళ్తున్నారో వారిని ఆదర్శంగా తీసుకొని ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ కూడా ఇంతంతై వడ్డింతై రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని వందల మందికి ఉపయోగపడాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
పెద్దలందరికీ ఈరోజు దాసరి విజయ్ కుమార్ గారి సతీమణి చనిపోయిన సందర్భంగా ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని వాళ్ళ పెద్దల చేతుల మీదుగా ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రానికి డొనేట్ చేయడం జరిగింది. చాలా చాలా ధన్యవాదాలు. నేను చాలా అదృష్టం, ఎందుకంటే ఇంత మంచి నాయకులు ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి తన వాళ్ళ వంతు ఇట్లాంటి అదేవిధంగా సెప్టెంబర్ 2వ తేదీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా దాదాపు 60 మంది బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఈ సహాయ సహకారాలు అందిస్తారని, ఈ హాస్పిటల్ ఇంకా ఈ 30 పడకల హాస్పిటల్ని 50 పడకల హాస్పిటల్గా మార్చి nellore పెద్ద హాస్పిటల్ లేదా ప్రైవేట్ హాస్పిటల్ అవసరం లేకుండా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా అందరిని కోరుకుంటున్నాను. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you ప్రతి ఒక్కరికి. Thank you.